హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా భారీ శుభవార్త చెప్పిన సీఎం జగన్ గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. రైతులందరికీ కూడా ఇది భారీ శుభవార్త అని చెప్పవచ్చు. సో మనకు ఇది వరకు 2 పథకాల డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. రైతులకు కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి డేట్ కూడా ఫిక్స్ అయితే అయిపోయింది. ఈ వీడియోలో రైతులకి ఎప్పుడు పడబోతున్నాయి, సో ఏ జిల్లాల వాళ్ళకి ముందుగా పడబోతున్నాయి అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా చెప్పబోతున్నానండి. మీరు రైతులలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. సో that మీరు మాత్రం ఎదురు చూడాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా ఇంకా డబ్బులు అయితే పడిపోతున్నాయి. ఆల్రెడీ 2 పథకాల డబ్బులు కూడా మనకు విడుదల చేయడం జరిగిందండి. విద్యా దీవెన, అలాగే డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా, ఈ 2 పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు ఈ డేటున రైతులకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అలాగే చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూతకి, ఈబీసీ నేస్తంకి మనకు ఎన్ని పథకాలకైతే సీఎం జగన్ గారు బటన్ నొక్కారో అన్ని పథకాలకు సంబంధించి ఇంకా డబ్బులు అయితే జమ అవుతూ వస్తాయి. అలాగే ఈ రోజు వీడియోలో మనకు రైతులకి ఎప్పుడు డబ్బులు జమ అవుతాయనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్పబోతున్నాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి, అలాగే అందరికీ కూడా మీ ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారన్నమాట. మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్రంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ 3 పథకాల డబ్బులు అయితే ఏటా కూడా జమ అయితే చేస్తూ ఉన్నారు. సో 2 పథకాలకైతే జమ చేస్తున్నారు. మనకు మూడో పథకం ఏంటంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ అనేది పెట్టడం అయితే జరిగింది. అది ఎందుకు పెట్టారంటే మనకు డిసెంబర్ నెలలో లాస్ట్ ఇయర్ 2023న డిసెంబర్ నెలలో మనకు మీచాంగ్ తుఫాన్ అనేది రావడం జరిగింది. ఈ కారణంగానే మనకు ఈ పథకాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంతకు ముందైతే మనకు rythu bharosa, పిఎం కిసాన్ ఈ రెండింటికి సంబంధించి డబ్బులు అయితే మనకు ఏటా కూడా వేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు అనేది ఏటా కూడా 13,500 రూపాయలు అనేది మనకు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాల్లోకి అయితే నేరుగా వచ్చి పడిపోతూ ఉండేవి. కాకపోతే మనకు ఈ మూడో విడత అనేది అన్ని పెండింగ్లే రావటం జరుగుతుంది. అలాగే మనకు పిఎం కిసాన్ అనేది ఇది వరకు మనకు ఎన్నోసార్లు డబ్బులు అయితే జమ చేశారు. ఈ 17వ విడత అనేది మనకు ఆగిపోయిందండి. సో మరి ఈ డబ్బులు కూడా ఎప్పుడు వేస్తారనే దాని గురించి ఈ వీడియోలో కూడా చెప్పబోతున్నాను. అలాగే చూసుకున్నట్లయితే ఇన్పుట్ సబ్సిడీ, ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి చాలామంది ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకం.
ఉచిత పంటల బీమా పథకం అంటే మనకు 2023న మీచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది. డిసెంబర్ నెలలో మీచాంగ్ తుఫాన్ అయితే వచ్చింది. ఆ తుఫాను రావడం కారణంగా ప్రతి ఒక్కరి పంటలైతే చాలా మందికి నష్టపోవడం జరిగింది. సో అలా నష్టపోయిన తర్వాత సీఎం జగన్ గారు ఎవరి పంటలైతే నష్టపోయాయో వారందరి దగ్గరకు వచ్చి సో ఈ పంటల పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి అన్ని పంటలను చూడటం జరిగింది, ఎంక్వైరీ చేయడం జరిగింది. సో వాళ్ళకి ఎంతెంత నష్టపరిహారం చెల్లించాలో అదంతా కూడా లిస్టులో కూడా రాసుకోపోవడం అయితే జరిగింది. సో అలా చూసి వెళ్ళారే కానీ సీఎం జగన్ గారు ఇప్పటి వరకు డబ్బులు అయితే ఎవరికి కూడా వేయలేదు. సో ఎందుకు వేయలేదు అంటే ఇది వరకు ఎందుకు వేయలేదు, అప్పుడు బటన్స్ నొక్కారు, ఇప్పటి వరకు ఎందుకు వేయలేదు అంటే మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. సో ఒక మాటలో చెప్పాలంటే ఎలక్షన్ కోడ్ ఉన్నా సరే ఆ డబ్బులు అయితే వేయించండి, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. సో అవి ముందుంటాయి, ఇవి వెనకేసి ఇచ్చు. కాకపోతే ఏం జరిగిందంటే సీఎం జగన్ గారు ఎలక్షన్ అనేది 3 రోజుల్లో ఉందనంగా డబ్బులైతే వేద్దాము, ఇలా వేయడం వల్ల ప్రజలందరికీ కూడా నా మీద సింపతి కలుగుతుంది, నా మీద జాలి కలుగుతుంది, అలాగే నా మీద ఇష్టం కూడా కలుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఓట్లు అనేటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి సీఎం జగన్ గారు ఇలా అయితే ప్లాన్ అయితే చేశారు. దీన్నైతే ఈసీ గారు తిప్పించి కొట్టడం అయితే జరిగిందన్నమాట. ఇలా ఎప్పుడూ కూడా డబ్బులు అయితే వేయకూడదని చెప్పేసి ఎలక్షన్ కమిషనర్ కావచ్చు, అలాగే ప్రతిపక్ష పార్టీలు కూడా దీనికైతే ఒప్పుకోలేదండి. ఎప్పుడూ కూడా ఇంతవరకు మీకు చాలా టైం ఉండింది కదా, బటన్ నొక్కి ఇప్పటికే 3 నెలలు అయితే అయిపోయింది, అప్పట్లోనే డబ్బులు వేయాలి, కానీ మీరు ఎలక్షన్ 3 రోజుల ముందైతే ఎందుకు వేస్తున్నారని చెప్పేసి సో ఒక్కరు కూడా దీనికైతే ఒప్పుకోలేదు. ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఎలక్షన్ కమిషనర్ కావచ్చు, హైకోర్టులో తీర్పు కూడా రావడం కూడా జరిగిందండి. హైకోర్టులో వచ్చిన తీర్పు కూడా మనకు డబ్బులు అయితే అలా వేయకూడదు అని అయితే చెప్పడం జరిగింది. సో అందుకని చెప్పి మనకు డబ్బులు అయితే వేయలేదు. ఆ తర్వాత డబ్బుల గురించి ఇంకా సీఎం జగన్ గారు ఆ మాట చెప్పేసరికి ఇంకా ఆలోచించడమే మానేశాడండి. ఆ తర్వాత ఎలక్షన్ కమిషనర్ అయితే చాలా అంటే చాలా పోరాడాడు ప్రజల కోసము. సో ఆ రోజు డబ్బులు వేస్తామని చెప్పావు, బటన్ నొక్కావు, డబ్బులు వేయలేదు, మళ్ళీ ఎలక్షన్స్కి 3 రోజుల ముందైతే వేస్తామని చెప్పావు, అప్పుడు చూస్తే మేము వేయలేదు, రెండో రోజు వేయాలి కదా అని చెప్పేసి ఎలక్షన్ కమిషనరు చాలా విధాలుగా పోరాటం అయితే జరిగింది. తర్వాత లాస్ట్కి సీఎం జగన్ గారు మళ్ళీ కూడా దీనికైతే ఒప్పుకున్నారన్నమాట. ఒప్పుకొని తర్వాత మనకు మొన్నటి నుంచి 15వ తారీఖు నుంచి 2 పథకాల డబ్బులు అయితే జమ కూడా అయిపోయాయండి. ప్రతి ఒక్కరు కూడా మాకు పడ్డాయని చెప్పారు. మరి ఈ మిగతా పథకాల సంగతి ఏంటి అని చూసుకుంటే ఈ రోజున మనకు ఆదివారం కాబట్టి, సండే కాబట్టి బ్యాంకులు అన్నీ కూడా సెలవు అయితే ఉండిపోయాయి. నిన్న వరకు, నిన్న శనివారం కదండి, నిన్నటి వరకు అన్ని పథకాలు ఆ 2 పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పడ్డాయి. ఇంకా ఏమైనా పడకపోతే రేపు సోమవారం రోజు వాళ్ళకు కూడా పడిపోతాయి అన్నమాట మొత్తం మందికి. సో రైతులకి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి రేపైతే డబ్బులు పడుతున్నాయండి.
రైతన్నలకి, వైఎస్ఆర్ చేయూతకి, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో ఓసీ కులాల వాళ్ళు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చేయూతకు సంబంధించిన వాళ్ళు, వీరందరికీ కూడా రేపటి నుంచి, రేపు మధ్యాహ్నం 11 నుంచి స్టార్ట్ అవుతాయండి. రేపటి నుంచి అందరికీ కూడా డబ్బులు పడతాయి. సో చాలా రోజుల నుంచి డబ్బులు పడతాయి డబ్బులు పడతాయి అంటున్నారు, కానీ అప్పుడు ఒక చిన్న అప్డేట్ మాత్రమే రావడం జరిగింది. ఈసారి అలా కాదండి, సీఎం జగన్ గారు ఈ విషయం గురించి లైవ్లోనే చెప్పేశారన్నమాట. డబ్బులు అయితే వేసేస్తాము, ఇంకా ఎలాంటి సమస్య లేదు అని చెప్పేసి. సో రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, మీరు ఎట్లాంటి బాధ అవసరం లేదు. ఆల్రెడీ మనకు 2 పథకాల డబ్బులు అయితే జమ అయితే అయిపోయాయి కాబట్టి ఇది కూడా జమ అయితే రేపు అయిపోతాయి. రైతన్నలు ఎవరైతే ఉన్నారో మీ పంట నష్టపోయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు అనేది ఖాతాల్లో పడతాయండి. ఏ పంట అయినా పర్వాలేదు, ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి సీఎం జగన్ గారు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో చూసారు కదండి, రేపటి నుంచి అన్ని పథకాలకు సంబంధించి, అన్నీ అంటే ఏం లేదు, ఇక 3-4 పథకాలు అయితే ఉన్నాయి. వారందరికీ కూడా రేపు పడబోయేది వైఎస్ఆర్ చేయూత రైతులకి ఈ 2 పథకాలకు మాత్రం రేపున డబ్బులు అయితే పడుతున్నాయి. ఓకేనండి, వీడియో చూసారు కదా. వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.